Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. పిఠాపురం నియోజకవర్గం మాజీ టీడీపీ ఎమ్మెల్యే వర్మ గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ నియోజకవర్గంలో ఎక్కువగా అక్రమంగా మట్టి తరలిస్తున్నారు, అయినా కానీ రెవెన్యూ అధికారులు, పోలీసులు పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపణ చేస్తున్నారు. ప్రతిరోజు రెండు వందల నుంచి మూడు వందల టిప్పర్ల వరకు పిఠాపురం నియోజకవర్గం నుంచి అక్రమంగా మట్టి తరలిస్తూ కోట్లాది రూపాయలు దోసుకుంటున్నారని ఆయన మీడియా ద్వారా చెప్పడం జరిగింది. అయితే ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా పట్టించుకోవడం లేదని, ఇలాగే కొనసాగితే చివరికి పోలీస్ స్టేషన్ దగ్గరకు వెళ్ళి నిరసన వ్యక్తం చేసే పరిస్థితి వస్తుంది అని వ్యాఖ్యానించారు. తెలుగుదేశం జనసేన పార్టీ నాయకుల గురించి మంచిగా మాట్లాడుతూనే ఆయన చెప్పాల్సినవన్నీ చెప్పారు. ఒక విధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా ఆయన మాట్లాడారు. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతూనే మళ్ళీ కొన్ని వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. అదేంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంతంలో ఇటుకు బట్టీలు చేసుకుంటూ జీవనం సాగించే పేదలను మట్టి తీసుకెళ్ళమని చెప్పారు. కానీ ఆ ముసుగులో చాలామంది అక్రమాలకు పాల్పడుతున్నారు. అదే కాకుండా ఒక చోటున్న తువ్వ ఇసుకను తీసుకెళ్లి నాణ్యమైన ఇసుకలో కలుపుతూ ప్రజల అవసరాల నిమిత్తం తరలిస్తున్నారు. ఆ ఇసుకతో గృహాలు నిర్మించడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. గతంలో కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఇలా నాణ్యత లేని ఇసుకతో ఇండ్లు కట్టడం వల్ల ఒకటి రెండు కూలిపోవడం కూడా జరిగిందని వర్మ గారు వెల్లడించడం జరిగింది. అయితే ఇక్కడ ఆయన అన్నది ఏంటంటే, కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఇక్కడ అక్రమాలు జరుగుతున్నాయి, ఇందులో తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, కూటమి నాయకులు ప్రజలకు మంచి చేయాలని చూస్తున్నారు, కానీ కొంతమంది కూటమికి చెడ్డ పేరు తెచ్చేలా వ్యవహరిస్తున్నారు, అలాంటి వారి పని పడతాం, ఇలానే వాళ్ళు వ్యవహరిస్తే ఖచ్చితంగా బొక్కలో వేసి తోలు తీస్తాం అనే విధంగా వర్మ గారు మాట్లాడడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆయన రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మరి ఆయన నియోజకవర్గంలో అక్రమాలు జరుగుతుంటే పట్టించుకోవడం లేదంటే పవన్ కళ్యాణ్ గారికి చెడ్డ పేరు వస్తుందా లేదా అనేది ఒక్కసారి గమనించాలి. పవన్ కళ్యాణ్ గారు టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే వర్మ గారికి తగినంత ప్రాధాన్యత ఇవ్వడం లేదు. అయినా కానీ ఆయన ఎక్కువగా మాట్లాడడం లేదు. ఎక్కడ మాట్లాడాలనో అక్కడే మాట్లాడుతున్నాడు. ఆయన తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు, రాజకీయంగా అనుభవం ఉంది. అందుకే ఆయన ఎక్కడా పవన్ కళ్యాణ్ గురించి వ్యతిరేకంగా మాట్లాడకుండా ఈ అవినీతికి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు అనే రీతిలోనే వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే పిఠాపురం నియోజకవర్గంలో ఎలాంటి అవినీతి అక్రమాలు జరిగినా ఆ బాధ్యత వహించాల్సింది పవన్ కళ్యాణ్ గారే అని వర్మ గారికి తెలుసు కాబట్టే ఆయన మంచితనంగానే వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదే కాకుండా గంజాయి కూడా అమ్ముతున్నారు, విద్యార్థుల చేత కొనిపిస్తూ వారి జీవితాలను నాశనం చేస్తున్నారని వర్మ గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారిపై వర్మ గారు వేసేశారు అనే చర్చ అయితే జరుగుతుంది. రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో అక్రమాలు జరుగుతున్నాయంటే ఆ బాధ్యత పవన్ కళ్యాణ్ గారిదే అని వర్మ గారికి తెలుసు. ఆయన పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడా వ్యతిరేకించకుండా చాలా బాగా ఆయనకు శాక్ తగిలేలా ఆగ్రహం వ్యక్తం చేస్తూ వ్యాఖ్యలు చేయడంతో ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు అక్రమాలకు పాల్పడలేదంటే జనసేన పార్టీ నాయకులు ఏమన్నా అక్కడ మట్టి అక్రమంగా తరలిస్తున్నారేమో అనే చర్చ కూడా జరుగుతుంది. వర్మ గారు చాలా సున్నితంగా జాగ్రత్తగా పవన్ కళ్యాణ్ గారికి తగిలేలా వ్యాఖ్యలు చేశారని చెప్పవచ్చు.